Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి వెళ్దాం. ఈ వీడియోలో కలకడ మార్కెట్, అనంతపురం మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కలకడ మార్కెట్, అనంతపురం మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను బుధవారము పదమూడో తారీఖున ఎనిమిదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. అనంతపురం మార్కెట్ ఫస్ట్ చూద్దాం ఫ్రెండ్స్. పదహైదు కిలోల బాక్సు, త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్ క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక వంద రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు అయితే టాప్ ధరలు నిలిచాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక రెండు వందల యాభై రూపాయల నుంచి ఐదు వందల వరకు అయితే టాప్ ధరలు నిలిచాయి. First quality top and top చూసుకుంటే కనుక ఐదు వందల యాభై రూపాయల నుంచి ఆరు వందలు, ఆరు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధరలో పడినాయి ఫ్రెండ్స్. అనంతపురం మార్కెట్ ఒక్కొక్క మండీలో ఒక్కొక్క విధంగా టాప్ ధరలు అయితే పడినాయి. ఒక మండీలో ఆరు వందలు, ఒక మండీలో ఐదు వందల ఎనభై, ఒక మండీలో ఆరు వందల ఇరవై, ఆరు వందల ముప్పై, ఇట్లా మార్కెట్ అంతా ఒక్కొక్క మండీలో ఒక్కొక్క విధంగా టాప్ ధర అయితే పడింది. అలాగే కలకడ మార్కెట్ చూసుకుంటే కనుక త్రీ గ్రేడ్ కాయలు ఐదు వందలు, త్రీ గ్రేడ్ కాయలు చూసుకుంటే కనుక వంద రూపాయల నుంచి రెండు వందల యాభై వరకు అయితే టాప్ ధరలు నిలిచాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక రెండు వందల యాభై రూపాయల నుంచి ఐదు వందలు అయితే టాప్ ధరలో పడినాయి. సెకండ్ ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే కనుక ఐదు వందల నుంచి ఆరు వందలు, ఆరు వందల యాభై, ఏడు వందలు అయితే టాప్ ధరలో పడినాయి కలకడ మార్కెట్. ఇప్పటి వరకు జరిగిన మార్కెట్లో యాభై ఏడు వందల టాప్ ధర కలకడ మార్కెట్. చూసారు కదా, ఇప్పటివరకు జరిగిన కలకడ మార్కెట్లో ఏడు వందల టాప్ ధర. చూసారు కదా ఫ్రెండ్స్, కలకడ, అనంతపురం టమోటా ధరలు ఎలా ఉన్నాయో. మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.